నీవే నా రక్షణ, నీవే నిరీక్షణ, నీవే నా దీవెన, నీవే క్షమాపణ. నీవే నా రక్షణ, నీవే నిరీక్షణ, నీవే నా దీవెన, నీవే క్షమాపణ. యేసయ్యా యేసయ్యా ఎంత మంచి వాడవయ్యా. యేసయ్యా యేసయ్యా ఎంత మంచి మనసయ్యా. నీవే నా రక్షణ, నీవే నిరీక్షణ, నీవే నా దీవెన, నీవే క్షమాపణ. నీవే నా రక్షణ, నీవే నిరీక్షణ, నీవే నా దీవెన, నీవే క్షమాపణ.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రియమైన దేవుని వారలారా, మీరందరూ బాగున్నారని నేను ఆశపడుతూ ఉన్నాను. మరి మీ అందరి కొరకు బాధ్యతగా ప్రభు సన్నిధిలో మరి ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూనే ఉన్నాం. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు కడప నుండి మరి శిల్ప గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. బిడ్డను దేవుడు దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఆమేన్, హల్లెలూయా. మరి అదే రీతిగా ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి గడిచిన నిన్నటి దినం మీకు చాలా విషయాలు చెప్తూ వచ్చాను మందిర నిర్మాణం గురించి, అదే రీతిగా మరి టీవీ పరిచర్య గురించి. మీరు దేవుడు మీకు ప్రేరేపిస్తే మీకు తోచినంత మీరు ముందుకు వచ్చి తప్పకుండా సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మీ భారభరితమైన సేవలో మీ వంతు మీరు తప్పక పాల్గొనాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. వాక్యంలోకి వెళ్తూ ఉన్నాం. శ్రద్ధగా దేవుని మాటలను వినండి. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ ఒకసారి బిగ్గరగా చెప్పండి, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, వినండి. పరిశుద్ధ గ్రంథం నుండి మొదటి తిమోతికి ఆరో అధ్యాయము పదో వచనం పదకొండవ వచనం అందరం కలిసి చదువుదాం. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము, కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమ, ఓర్పు, సాత్వికము సంపాదించుకొనుటకు ప్రయాసపడుము. ప్రార్థన చేసుకుందామండి, మోకరించండి. ప్రార్థన. ప్రభా, నీ కొందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ సమయంలో నిలబడి నేను నీ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా, నీవే నన్ను మరుగుపరచి నీ బిడలకు ఏదైతే అవసరం ఉందో నాయనా నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ, నన్ను నీ నోటి బొరగా వాడుకోమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజున ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మన అంశము ప్రయాస పడకుము. ఏంటండి మన అంశము? ప్రయాస పడకుము. హల్లెలూయా. మనం చదివినట్లుగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. వాస్తవమే, నేటి ప్రపంచంలో, నేటి కాలములో ధనాపేక్ష అంటే డబ్బు మీద మోహం చేత మనం చూస్తూ ఉన్నాం, ఎన్నో కీడులు జరుగుతూ ఉన్నాయి కదండి. తల్లిని చంపినటువంటి కొడుకు అని పేపర్లో చదవలేదా? తండ్రిని చంపినటువంటి కొడుకు అని పేపర్లో చదవట్లేదా? తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో చేర్పించి వారి ఆస్తినంతా కాజేశాడు కసాయి కొడుకు అనేటువంటి న్యూస్లు మనం గ గమనిస్తూ ఉంటాం కదండి. కీడులకు మూలం ఈ రోజున ధనాపేక్ష, డబ్బు మీద ఆశ, ఏదో చేయాలని చాలామంది ఆతృత పడుతూ ఉంటారు కదా, అత్యాసక్తితో. మరి ఇప్పుడు మనం గమనిస్తూ ఉంటాము, బెట్టింగ్లు జరుగుతూ ఉంటాయి కదండి. బెట్టింగ్లని, జూదాలని కదా, మా ఇంకా పల్లెటూరు సైడ్లలో అయితే మటకాలని, ఇట్లాంటివి ఎన్నో ఎన్నెన్నో మరి చేస్తూ ఉంటారు. ధనాపేక్ష, ఒక రూపాయి పెడితే పది రూపాయలు వస్తుందంట కదా. గోవాలో క్యాసినో అని ఒక ఆటలు ఆడుకునే స్థలం ఉంటుంది. అక్కడికి మా ఫ్రెండ్ వెళ్ళాడండి. మూడు లక్షలు తీసుకెళ్ళాడంట. ఫస్ట్ గేమ్ ఆడాడంట, గెలిచాడంట. సెకండ్ గేమ్ ఆడాడంట, గెలిచాడంట. మూడో గేమ్ ఆడాడంట, ముప్పై లక్షలు సంపాదించాడంట. సరిపెట్టుకోకుండా ఐదో గేమ్ ఆడాడు, ముప్పై లక్షలు పెట్టేశాడంట. ఒక్క గేమ్తో ముప్పై లక్షలు జీరో. ఏడ్చుకుంటూ బయటకు వచ్చాడంట. ఎందుకు ఇప్పుడు ఈ మాట చెప్తున్నానంటే, ధనాపేక్ష కీడన్నిటికీ మూలం.
డబ్బు కోసం ఈరోజు మానవుడు చేయని తప్పు లేదు, చేయని పాపము లేదు. బ్యాంకులు దొంగతనాలు చేస్తారు మనుషులు చాలామంది కదా. బంగారు దొంగతనాలు అయితేనేమి, అటుపక్క మరి ఆడవాళ్ళ మెడ కోసుకొని పోతుందా, లేదంటే చెవులు ఏమైనా తెగిపోతున్నాయా అని ఏం ఆలోచన చేయరు. పోతా పోతా ఏం చేస్తారు, మెడలో చైను పీకేసిపోతూ ఉంటారు. వాళ్ళ కింద పడి దెబ్బలు తగులుతూ ఉంటాయి కదా. ధనాపేక్ష కీడులన్నిటికీ మూలం. ఈరోజున ఈ ప్రపంచంలో జరిగే ప్రతి కీడు దేనికోసమో కాదండి, డబ్బు కోసమే. మేము గొప్ప అంటే మేము గొప్ప, మా దగ్గర ఇంత ఉందంటే మా దగ్గర ఇంత ఉంది, మీ దగ్గర ఏముంది? అనగా జలం, పేదవారు, దరిద్రులు కదా కదండి. ఎన్నో పేర్లండి ఈ రోజున కదండి. వాళ్ళని చూసేది వీళ్ళు కూడా ధనాపేక్ష, అబ్బా నేను కూడా వారిలాగా సంపాయాలా, వాళ్ళ మాదిరి కారు కొనాలా, వారి మాదిరి ఇల్లు కట్టాలా, వారి మాదిరి ఎంతో చేయాలా కదా. మోసం చేసినా సరే, ఇబ్బంది చేసినా సరే కదా. ఈరోజు చాలామంది ప్రయాసపడుతున్నారు కానీ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ రోజున చాలామంది దాన్ని ఆశించి సృష్టికర్త అయిన దేవుని యందు విశ్వాసం ఉంచడం మర్చిపోయి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పాడు చేసుకుంటా ఉన్నారు. Hallelujah, hallelujah. With many sorrows, చాలా రకమైన బాధలు, తీరలేనటువంటి బాధలు కదా. చాలామంది నాకు చెప్తాను, అన్న మ్యూచువల్ ఫండ్స్లో పెట్టానన్నా కంపెనీ ఎత్తేసి నష్టపోయానన్నా, అన్న అగ్రిగోల్డ్లో పెట్టానన్నా నష్టపోయానన్నా, అన్న దాంట్లో పెట్టామన్నా మమ్మల్ని మోసం చేసిపోయారన్నా. ఒకటి కాదండి, మనుషులు డబ్బు మీద పిచ్చితో ఎన్నో చేస్తారు, ఎంతో నష్టపోతూ ఉంటారు. అందుకే దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియా దేవుని పిల్లలారా, దేవుడు అంటున్నాడు, నీవైతే వీటిని విసర్జించి, దైవజనులా అంటే సేవకులకు కూడా ఈ రోజున దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. దైవజనులా, సేవకులారా, సువార్తికులారా, పేరు మోసినటువంటి రెవరెండ్లు, బిషప్లు అందరి దగ్గర దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. వింటున్నారా? ఈ లోకంలో ధనాపేక్ష కలిగి నువ్వు సేవ చేస్తున్నావేమో, ఏదో సంపాదించుకోవాలి, మేడలు కట్టాలి, లేదంటే ఆస్తులు సమకూర్చుకోవాలా, భూములు కొనాలా, ఇట్లాంటి పిచ్చిలో ఉన్నావేమో సేవ చేయకోకుండా. చాలామంది ఈ మధ్యకాలంలో సేవ చేసేవారిని కూడా చేయనీయకుండా వారికి ధనాపేక్ష కలిగించి వాళ్ళని రాబట్టుకుంటా ఉన్నారు. మీకు నెలకింత ఇస్తాం, మా దగ్గరకు వచ్చేయండి అంటే వాళ్ళ ఉద్యమం ఏమైపోతా ఉంది, ఆర్పేస్తూ ఉన్నారు. నువ్వు చేయలేవులే, సేవ నీ వల్ల కాదు, నీకురా మా దగ్గర ఉండు, అసిస్టెంట్ పాస్టర్గా ఉండు, అట్లుండి ఇట్లుండి ఒక పదివేలు ఇస్తాము, ఒక ఇరవై వేలు ఇస్తాం కదా, మీ సంఘానంతా మా దగ్గర తీసుకొచ్చి. ఈరోజు చూస్తూ ఉన్నావు దైవజనులా, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, ధనాపేక్ష కీడన్నిటికి మూలం, నీవైతే వీటిని విసర్జించి.
మరి ఏం చేయాలంట దైవజనులా, విశ్వాసులారా, మీరు కూడా ప్రతి ఒక్కరూ క్రైస్తవులందరూ కూడా ఏం చేయాలంట? మొదటిది ఏంటంట? నీతిని, రెండవది భక్తిని, మూడవది విశ్వాసమును, నాలుగవది ప్రేమ, ఐదవది ఓర్పు, ఆరవది సాత్వికము సంపాదించుకోవాలంట. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకంలో మీరు ధనము సంపాదించడం కంటే దేవుడు వీటిని సంపాదించుకోండి అయ్యా, మీకు దీంట్లో ద్వారా పరలోక రాజ్యం వస్తుంది అంటున్నాడు. మీరు ఈ లోకంలో ఇల్లు కట్టొచ్చు, మేడలు కట్టొచ్చు, కార్లు కొనొచ్చు, బంగ్లాలు కొనొచ్చు, కోట్లు విలువ చేసే ఎన్నో స్థలాలు ఎన్నో చేయొచ్చు, మీరు బంగారు కొనొచ్చు. ధనాపేక్షతో పరిగెత్తి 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 చాలామంది అప్పులు అప్పులు కదా, వ్యాపారాలు నష్టపోయి బ్యాంకీ లోన్లు కట్టుకోలేక కీడు, అన్నిటికీ కీడు ధనాపేక్షే, డబ్బు వల్ల. ఈరోజు నిజంగా డబ్బు మనిషి చుట్టూ పరిగెత్తడం లేదండి, డబ్బు చుట్టే మనిషి పరిగెత్తుతూ ఉన్నాడు. కానీ ఆ డబ్బు చేతికి దొరకడం లేదు. కానీ ఈరోజు చెప్తున్నాను చూడండి, మీరు ధనమును ప్రేమిస్తే దేవుణ్ణి ప్రేమించలేరు. ధనమును నమ్ముకొని మభ్యపడ్డాను. ధనము నమ్ముకుంటే నష్టపోవడమే ఎవరమైనా. నేను నిజంగా ఈ రోజుకి కూడా ఎవరన్నా పంపించి అది ఐదు వందలు కానీ, వెయ్యి కానీ, రెండు వేలు కానీ, పదివేలు కానీ, అది ఎంతైనా అవ్వని, సాయంత్రం కల్లా నాకున్నటువంటి చిన్న చిన్న బాకీలు కానీ, సేవకులకు కానీ, లేని టీవీ ఛానళ్ళకి కానీ, మందిర నిర్మాణం కానీ, ఇసుకకు కానీ, ట్రాక్టర్కి కానీ, కంకరకు కానీ వెంటనే వెళ్ళిపోయి ఉంటుంది వారికి సాయంత్రం కల్లా. నా దగ్గర ఏముండదు. ఈరోజు అయితే నా అకౌంట్లో పదహైదు వందలు ఉందండి, అంతే, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. సంపాదించాలంటే ఎంతైనా సంపాదించుకోవచ్చు, కానీ నేను సంపాదన కోసం బతకడం లేదండి. నేను క్రీస్తుని సంపాదించుకున్నాను, మిమ్మల్ని కూడా సంపాదించుకోవాలని ఆశపడతా ఉన్నాను. హల్లెలూయా. నేను చనిపోయేలోపు కనీసం ఒక లక్ష ఆత్మలైనా సరే ప్రభు దగ్గర తీసుకెళ్ళాలనే దృఢమైన సంకల్పం కలిగి ఉన్నాను. నేను ఒక లక్ష మందినైనా రక్షించాలా, ఒక లక్ష మందినైనా క్రీస్తు వైపు త్రిప్పాలా, ఆ ఆశతో ఆ గురితో ప్రయాసపడతా ఉన్నాను. ఈరోజు ముప్పై వేల మంది ప్రార్థన వసతులు నాకు దొరికాయి. నేను వాళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నాను. ఎడతెగక నన్ను మర్చిపోయినా నేను మర్చిపోను. నేను మనుషులను సంపాదించాలా, క్రీస్తు కొరకు సంపాదించాలా, వారిని ప్రభు రాజ్యాన్ని దగ్గరికి తీసుకెళ్ళాలా. ఇది నా దృఢమైన సంకల్పం. టీవీ కార్యక్రమం ఆగిపోకుండా ఉండడానికి ఎంత ప్రయాసపడుతున్నానో. పాస్టమ్మ గారైతే ఉపవాసాలు ఉండి ఏడ్చి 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 మొరపెడతా ఉంటారు దేవుని సన్నిధిలో, దేవా సహాయం చేయి, నేను సువార్త ఆగిపోకుండా సహాయం చేయి నేను.
నేను మరి ఇంటికి వెళ్ళేలోపు పాస్టమ్మ గారు ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటారు. నాకు కూడా ఏడుపు వచ్చేస్తుంది. ఉదయం అంతా షూటింగ్లని, సువార్త సభలని, ఇంట్లో గృహ దర్శనాలని, వేరే వేరే జిల్లాలకు వెళ్ళి రావడము, నైట్ కల్లా ఇంటికి వస్తే ఇంట్లో పాస్టమ్ ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటుంది. మళ్ళీ రాత్రి భోజనం చేసాక మళ్ళీ అదే ప్రార్థనే. ఈ రోజున మా దేహాన్ని మేము నల్లగొట్టుకుంటాం. ఎందుకంటే మేము నీతిని సంపాదించుకున్నాం, మేము భక్తిని సంపాదించుకున్నాం, మేము విశ్వాసాన్ని సంపాదించుకున్నాం, మేము ప్రేమను సంపాదించుకున్నాం, మేము ఓర్పును సంపాదించుకున్నాం, మేము సాత్వికాన్ని సంపాదించుకున్నాం. ఇదే మాకు అర్హత. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. డబ్బు అవసరమే, నేను కాదనట్లేదు. కానీ డబ్బును వెంబడించొద్దు, డబ్బును ప్రేమించొద్దు. ప్రభువును ప్రేమించండి, మీ అవసరాలు తీరుతాయి. ప్రభువుని అడగండి, మీ అక్కర్లు తీర్చబడతాయి. ప్రభువుని అడగండి, మీ సమస్యల నుంచి మీరు విడుదల పొందుకుంటారు. ప్రభువుని అడగండి, అది ఏ రోగమైనా, ఏ వ్యాధి అయినా, ఏ కష్టమైనా సరే నీకు దేవుడు సహాయము చేస్తాడు. ప్రియ సహోదరులారా, ప్రయాసపడద్దు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా వినండి, ప్రయాసపడద్దు. లోకంలో ఒక సామెత ఉంది, పరిగెత్తి పాలు తాగే బదులు నిదానంగా నీళ్లు తాగేది మంచిది. ఇంకొక సామెత కూడా ఉంది కదా, మంచమున్న కాడికి కాలు చాపుకోవాలి. హల్లెలూయా. అంత నాదే అన్నావు అనుకో, పక్క బోల్తా పడతారు, జాగ్రత్త. ఏదో చేస్తానన్నావు అనుకో, తప్పిపోయిన కుమారుడు మాదిరి పందులు పొట్టి తినాల్సి వస్తుంది, జాగ్రత్త. ఈ రోజున దైవజనులా, విశ్వాసులారా, సంఘ పెద్దలారా, సంఘాలలో మరి డబ్బు పిచ్చి రేపొద్దు, ధనాపేక్ష కలిగి ఉండొద్దు. చాలామంది సేవకులను గమనిస్తూ ఉన్నాను, దశంభాగాలు ఇచ్చే విశ్వాసులనే ప్రేమిస్తూ ఉన్నారు, ఉద్యోగస్తులనే ప్రేమించే కొంతమంది ఉన్నారు కదా, పెన్షన్లు ఇచ్చే వారిని ప్రేమించే వాళ్ళు ఉన్నారు, విధవరాలను ప్రేమించే వారు ఉన్నారా ప్రశ్నిస్తూ ఉన్నా, అనాథలను ప్రేమించేవారు ఉన్నారా ప్రశ్నిస్తూ ఉన్నా, బీదలకు ఫీజులు కట్టే సంఘాలు ఉన్నాయా ప్రశ్నిస్తూ ఉన్నా, లేని వారికి కొంచెం ఏదైనా వారికి సహకారం, ఒక బియ్యము, ఉప్పు, కందిపప్పు ఇచ్చే సేవకులు సంఘం ఉందా ప్రశ్నిస్తూ ఉన్నా నేను. ఎంతసేపు ఇవ్వండి ఇవ్వండి కాదు, చెయ్యండి. మీరు కూడా ఇతరులను ప్రేమించండి, మందిరాలు కట్టండి, సువార్త చేయండి, సభలు చేయండి. దానితో పాటు ఇతరులను ప్రేమించి వారి కష్టాలను అర్థం చేసుకోండి. ప్రభువుని అడగండి, వారి కోసం మీరు కూడా ప్రార్థన చేయండి. ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే, మీరు కానీ దీవించబడితే వారిని ఆదుకోండి. హల్లెలూయా. నేనైతే అదే నేర్చుకున్నాను. నేను చెప్పుకోను కానీ నాకు దేవుడు ఎంత ఓర్పు ఎంత ఇచ్చాడంటే, నాకు నా దగ్గర ఎవరైనా ఏడ్చి ఏదైనా చెప్తే నా గుండె కరిగిపోతుంది. నేను కూడా ఏడిచేస్తాను వాళ్ళతో పాటు, ఏం కాదులేమ్మా ఏడవద్దమ్మా అని అంటా నేను. బాధ అనుభవించి అనుభవించి ఏడ్చి ఏడ్చి వాళ్ళు కృషించిపోయి ఉంటారు పాపం, సమస్యలతో, వ్యాధులతో, రోగాలతో. వారిని భుజం మీద చేసి, అమ్మా నీకేం కాదమ్మా, దేవుడు తోడుగా ఉన్నాడు, మేము కూడా ప్రార్థన చేస్తాం, సంఘమంతా నీకుందమ్మా, విశ్వాసులమంతా నీకు సహాయం చేస్తామమ్మా, నువ్వు ఏదానికి భయపడద్దు అనే సంఘాలు ఉన్నాయి ఈ కాలంలో.
మనల్ని మనం ప్రశ్నించుకుందాం. ప్రియమైన దేవుని వారలారా, ఈ రోజున ధనాపేక్ష కీడన్నిటికీ మూలం. ఒకరిని ఒక రకంగా ఒకరిని ఒక రకంగా చూడొద్దు. పదివేలు ఇచ్చేవారిని ఒక రకంగా, వంద రూపాయలు ఇచ్చేవారిని ఒక రకంగా చూడొద్దు. నాకు పది రూపాయలు పంపించిన వాళ్ళు కూడా ఉన్నారు. నిన్నటి దినంన మీకు చూపిస్తా చూడండి, కోటా స్రవంతి అని ఒక అక్క ఉంది. అక్క ఎంత కానుక పంపించింది చూడండి ఒకసారి, మీకు చూపిస్తున్నాను నేను. ఇరవై ఐదు రూపాయలు ఎంత పంపించిందమ్మా? Twenty five rupees. కిందనే ఏం పెట్టాను చూడండి, thank you. ప్రార్థన చేశాను, ప్రభా ఇరవై ఐదు రూపాయలు పంపించి నీ బిడ్డ బిడ్డను దీవించు. ఈరోజు సేవకులు మీరు కూడా ఇట్లా ప్రార్థన చేయాల. లేని వారి కొరకు ప్రార్థన చేయండి. వారి కష్టాలు ఉన్నప్పుడు వారి బాధలు పంచుకోండి. న్యాయంగా ఉండండి, నీతిగా ఉండండి, యథార్థంగా ఉండండి. ధనాపేక్ష కలిగి ఉండొద్దు. ఎవరైనా సరే క్రైస్తవులు క్రీస్తును సంపాదించుకోండి, క్రీస్తు కొరకు పాటుపడండి, అనేక మందిని క్రీస్తు దగ్గర నడిపించండి. ఈ లోకంలో మీరు ఎంత ప్రయాసపడినా నష్టపోతారు. పాపం మిమ్మల్ని చుట్టుకుంటుంది, పాపములో పడిపోతారు, చెడిపోతారు, రాలిపోతారు. నేను చెప్తున్నాను చూడండి, నీ జీవితంలో ధనమును నమ్ముకుంటే మోసపోతావు. ఏసైని నమ్ముకుంటే ఒక స్థితిలో దేవుడు నిన్ను నిన్ను నిలబెడతాడు. నువ్వు ఏసైని నమ్ముకుంటే సమస్త దుర్నీతి నుండి నీకు విడుదల కలుగు చేస్తాడు. ఏసై నమ్ముకుంటే నిత్య రాజ్యానికి నిన్ను వారసునిగా, వారసురాలుగా చేస్తాడు. ఉన్నారు ఎవరైనా ఈ రోజున యేసు ప్రభుని సంపాదించుకోవాలని ఆశపడుతున్న వారు ఉన్నారా? ఏసయ్యా, మా నాకు ఇంతకాలం తెలుసో తెలియక ధనమును వెంటబడ్డాను, బంగారు కోసం వెంటబడ్డాను, వస్త్రాల కోసం వెంటబడ్డాను, వాటన్నిటి విషయంలో ప్రయాసపడి నేను నిర్లక్ష్యం చేశాను ప్రభు, నన్ను క్షమించు. ఈరోజు నా ప్రయాసపడదాం. ఎంత ప్రయాసపడాలి తెలుసా దేవుని సేవ చేయడానికి? ఈరోజు నాకు నిజంగా కష్టపడే సేవకులకు విలువ లేదు. నిజంగా ప్రయాసపడుతున్న సేవకులకు విలువ లేకుండా పోతా ఉంది కదండి. ఈరోజున ధనాపేక్ష కలిగిన వారిని గుర్తించి నిజాయితీగా సేవలో కష్టపడుతున్న వారికి మీరు సహకరించే వారిగా ఉండాలి. దేవుని సేవ నమ్మకంగా చేసే వారికి సహకరించే వారిగా మీరు ఉండాలి. మీ కొరకు ప్రార్థన చేసే వారికి సహకరించే వారిగా మీరు ఉండాలి. అప్పుడు దేవుడు మిమ్మల్ని కూడా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ రోజున నీ జీవితంలో దేనిని నమ్మొద్దు. డబ్బుని నమ్మొద్దు, బంధాలు నమ్మొద్దు, రక్త సంబంధికులు నమ్మొద్దు, దేని నమ్మొద్దు, మనుషులను అస్సలు నమ్మొద్దు. దేవుని నమ్ము. దేవుని నమ్మి దేవుని మీద విశ్వాసం ఉంచు. నీ అవసరాలు తీర్చబడతాయి. అన్నిటి నుండి నీకు విడుదల కలిగింపజేస్తాడు. శాంతి సమాధానానికి అనుగ్రహిస్తాడు, విశ్రాంతి నీకు అనుగ్రహిస్తాడు, నెమ్మది నీకు అనుగ్రహిస్తాడు. ప్లీజ్ నా మాట అర్థం చేసుకోండి. ధనాపేక్ష కలిగి ఉండద్దు. చాలామంది నాకు ఫోన్ చేస్తూ ఉంటారు, బ్రదర్ మరి మాకు ధనము కావాలా? నేను చెప్తాను, సిస్టర్, ధనము కంటే ముందు ఏసైని సంపాదించుకోండి. బ్రదర్, ధనము కంటే ముందు ఏసైని సంపాదించుకోండి. ధనము కాదు, అన్నీ మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ రావాల్సిందే యేసు నామములో. హల్లెలూయా. యేసయ్య ఉన్న చోట ఏ కొదవ ఉండదు. ప్రియ దేవుని వారలారా, మరి ఈరోజు నీ మాటలు వింటున్న మీరందరూ ప్రభుని సంపాదించుకున్నారా? నేను చెప్పిన ఈ ఆరు మాటలు మళ్ళీ ఒకసారి చెప్తాను వినండి. నీతిని సంపాదించండి, భక్తిని సంపాదించండి, విశ్వాసమును సంపాదించండి, ప్రేమను సంపాదించండి, ఓర్పును సంపాదించండి, సాత్వికమును సంపాదించండి. మీరు డబ్బు పిచ్చుంటే దేవుని మనసారా ఆరాధించలేరు. ధనాపేక్ష ఉంటే మీరు దేవుని మనసారా ఆరాధించలేరు. అందుకే వాక్యంలో ఒక మాట మీకు చూపిస్తాను. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు మనం చదివితే, అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును అది ఇప్పుడును వచ్చి ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలనని తండ్రి కోరుచున్నాడు. ఏం కోరుతున్నాడు తండ్రి? ఇరవై నాలుగవ వచనం, దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధింపవలెను. ధనము ధనాపేక్ష కలిగిన వాళ్ళు మనసారా ఆరాధించలేడు. కాబట్టి డబ్బు మీద పిచ్చిని తీసివేసి దేవుని మనసారా ఆరాధించండి, మనసారా స్తుతించండి, ఆత్మతో సత్యముతో ఆరాధించండి. ఇదే దేవుడు నీ ద్వారా కోరుకుంటా ఉన్నాడు. చేస్తారా? హల్లెలూయా. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగే సమయం నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో ప్రభా అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, ఈ కార్యక్రమం ఎందరైతే మరి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, లేదంటే రిటైర్డ్ అయిన వారు కానీ, లేదంటే ఏదైనా ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్రతి నెల మీ వంతు మీ భాగం ఆటో డెబిట్ పెట్టేసేయండి. అకౌంట్ డీటెయిల్స్ మీకు ఇస్తాం. ఫోన్ చేస్తే మీకు దేవుడు ఎంత ప్రేరేపిస్తే అంత కానుక ప్రతి నెల నమ్మకంగా ఐదో తేదో పదో తేదో ఒక డేట్ పెట్టేసి ఆటో డెబిట్లో పెట్టేసేయండి. ఎందుకంటే ఈ పరిచర్యకు మీరు ఎంతగానో సహకరించే వారిగా మీరుంటే ఇంకా రోజు రోజుకి ఇంకా మిగిలిన టీవీ ఛానల్స్లో కూడా సువార్త చెప్పాలని ఆశపడుతున్నాను. ఇంకా వివిధంగా యూట్యూబ్ ద్వారా ఎన్నో రకాలుగా అనేక మందికి సువార్తను ప్రకటించాలి, దేవుని రాజ్యాన్ని కట్టాలని ప్రయాసపడుతున్నాను. మీరు కూడా పరిచారము చేయడానికి, పరిచర్య చేయడానికి సిద్ధంగా మీరు ఉన్నట్లయితే మరి మీరు తప్పక మాకు తెలియపరచండి. ఎంతో భారంగా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, మా దగ్గర అయితే ఏమీ లేదు. మరి ఏ రోజుకి ఆ రోజు ఖచ్చితంగా దేవుడు సమకూరుస్తున్నాడు. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఒక కుటుంబం స్పాన్సర్ చేసింది, మరి కుటుంబాన్ని దీవించింది గాక. మరి రేపటి దినం మళ్ళీ మీకు యథావిధిగా కార్యక్రమం రావాలంటే మరి మీలో ఎవరైనా కేవలం చూడడం మాత్రమే కాక ఇచ్చేవారిగా ఉండి నేర్చుకోండి. ఎవరో ఇస్తారులే, ఏదో ఎవరో చేస్తారులే, మా దగ్గర లేదు కదా అనుకోవద్దు. నీ వంతు నీ భాగం ఖచ్చితంగా నువ్వు ముందుకు వచ్చి చేయగలిగితే దేవుని బహుగా ఆశీర్వదిస్తాడు, సర్వ సమృద్ధిగా నడిపిస్తాడు. లేదు అనుకుంటే ఎప్పటికీ మన దగ్గర ఉండదు. నా దగ్గర ఉన్నదంతా నీదే ప్రభువా అని ప్రభు కోసం క్రయమును చెల్లించగలిగితే. సో అన్ని దానముల కంటే సువార్త దానం గొప్పది, గుర్తుపెట్టుకోండి. సువార్త చేయండి. మీరు చేయలేని పని ఒక యవనస్తునిగా నేను చేస్తాను, మీ బిడ్డగా, మీ దైవజనునిగా. మరి కార్యక్రమాలు ప్రసారం చేయబడుతూ ఉంటుండగా మరి మీకు తోచినంత, మీరు దేవుడు మీకు ప్రేరేపించినంత మీరు ముందుకొచ్చి కార్యక్రమాలు మీ వంతు మీరు సహకరించాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తాం. అదే రీతిగా మరి మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. మరి మీ అందరికి చూపిస్తూ ఉన్నాం, మీరందరూ చూస్తూ ఉన్నారు. చూడ్డం మాత్రమే కాక ముందుకు రండి. మందిరానికి ఒక ట్రాక్టర్ ఇసుకకో, కంకరకో, సిమెంట్కో, లేబర్స్కో, ఐరన్ రాడ్స్కో ఏదో ఒకటి మీరు ఎక్కడున్నా సరే, ఒకవేళ మీకు ఏదైనా ప్రేరేపించబడితే నాకు తెలియపరుస్తే మరి నేను మీకు డైరెక్ట్గా వాళ్ళ నెంబర్స్ ఇవ్వడమో లేదంటే ఏదో ఒక రకంగా మీకు ఏర్పాటు చేస్తాను. ఒకవేళ మీరు ప్రేరేపించబడితే ముందుకు వచ్చి మరి మందిర నిర్మాణాన్ని కూడా మరి సహకరించండి. మూడు నెలల నుంచి మందిర నిర్మాణం ఆగిపోయింది. మరి దేవుని చిత్తం ఈ డిసెంబర్ క్రిస్మస్ కల్లా మరి ఆ మందిరంలో మనం ప్రతిష్ఠ చేసుకోవాలా. అటు కృప దేవుడు మనకు దయచేయాలంటే మరి మనందరం చేయి చేయగలుగుదాం. ఈ కార్యక్రమాలు ఘన విజయం చేస్తున్న దేవునికి మహిమ. మరి కార్యక్రమం ద్వారా మీరు దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. మీ స్పందనలు, మీ ప్రార్థనా స్తుతులు మాకు తెలియపరచండి. మీ గురించి నేను పాస్టమ్ గారు ప్రార్థన చేస్తూనే ఉన్నాం ప్రతి ఉపవాస ప్రార్థనలో. ఈ శుక్రవారం ప్రత్యేకంగా మరి మీకోసం ప్రార్థనలు చేస్తున్నాం ఉపవాసం ఉండి. మరి మీకు ఏదైనా ప్రార్థనా స్తుతులు భారములు ఉంటే మొహమాట పడకుండా, సిగ్గుపడకుండా ఇక్కడ కనిపిస్తున్న మా నెంబర్కి ఫోన్ చేయండి. మాకు ఫోన్ చేస్తే మీ పేరు, మీ ఊరు, మీ డీటెయిల్స్ రాసుకుంటాం. మీకోసం ప్రార్థన చేస్తాం ప్రభు సన్నిధిలో. మీ మీ భారాలు మాకు పంచుకోండి. మీకోసం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, సంఘం సిద్ధంగా ఉంది, సహవాసం సిద్ధంగా ఉంది. కాబట్టి మంచిది. రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. Amen, amen. Praise the Lord. May God bless you all. మరి మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ భీములు వేయడానికి దేవుడు కృప చూపించినాడు. మరి మీరు చూస్తూ ఉన్నారు, చూ అక్కడ నీళ్లు పోసేది నేనే. నేను కూడా వారితో పాటు కలిసిపోయి పని చేయడం ప్రారంభించాను. చూడండి ఎలాగున్నానో దేవుని సేవలో ప్రారంభ దినాలలో ఎంత కష్టపడుతున్నానో గమనించండి. ఎంతో ప్రయాసతో ఈ మందిరం నిర్మించబడతా ఉంది. పిల్లలు, పెద్దలు, యవనస్తులు, స్త్రీలు, చాలామంది సహకరించినారు. అక్కడ ఎవరు కూడా ఒక రూపాయి డబ్బు అయితే తీసుకోలేదు, ఉచితంగా దేవుని సేవలో సపోర్ట్ చేసినారు. మీరు చూస్తూ ఉన్నారు కదా అక్కడ ఎంత కష్టపడుతున్నానో, సిమెంట్ తెచ్చి వేయడం కానీ భీములు కూడా వేస్తూ ఉన్నాము. ఈ మందిర నిర్మాణంలో కార్య ఆరంభం నుంచి మరి నేటి వరకు ఎంతోమంది సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఆర్థికంగా, ప్రార్థనాపూర్వకంగా, మరియు అనేకమైన వసతులు కల్పించడం, కొంతమంది సిమెంట్ పంపించడం, కొంతమంది ఇసుక పంపించడము, కొంతమంది కంకర పంపించడం, అట్లాంటి దేవునికి సమర్పించుకున్నారు. తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన రెండు రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్నీ చూడొచ్చు, మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక ఎనిమిది పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు.
అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి.
కుటుంబం తరపున మీరు
దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము.
ప్రేరేపిస్తే చేస్తున్నాము.
ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను.
ప్రత్యేకంగా
మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి.
ప్రార్థనలో
కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది.
గ్రామంలో పడతా ఉంది.
స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి.
విప్పండి.
శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము.
ఉండేవాళ్ళు దయ వల్ల
పని జరిగింది.
జరిగింది.
ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు.
ఇక్కడ కూడా ఏవి
మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం.
వచ్చాడు. క్రిస్మస్ కల్లా చేసుకోవాలని పడతా ఉన్నాం.
కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి.
ఆలస్యం చేయకుండా పదివేలైనా ప్రేరేపిస్తే అంత వేయకుండా చిన్న కాడికి సమర్పించి సహాయం
దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం.
అవ్వాలని మీ అందరికీ చేస్తా ఉన్నాం.
ప్రేమతో మీ కళ్యాణ్ బాబు.
కళ్యాణ
బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి.
పెడతా ఉన్నాం, గమనించుకోండి, పంపించండి.
మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం.
వందనాలు. తరపున సహకరించాలని.
దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.